హలో అండి, నేను పాయసం చేస్తున్నానండి. 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. జీడిపప్పు ఒక 10-15 వరకు తీసుకున్నాను. ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు వేగిపోయింది, కప్పులోకి తీసుకుందాం. సేమియా ఒక కప్పు తీసుకున్నానండి. అంతా కొలత ప్రకారము వేసుకుందాం. ఫ్రై చేసుకుందాం. సేమియా దగ్గరికి అయిపోద్ది, చిక్కబడిపోద్ది అంటారు కదా, అలా కాకుండా ఎంతసేపు ఉన్నా పలుచగా కొంచెం మామూలుగా లూజ్గా ఉండేలాగా ఉంటుందండి పాయసం. ఫ్రై చేసుకుందాం. పాయసం కొంతమంది ముద్దగా అయిపోద్ది అంటారు కదా, అలా కాకుండా కాస్త లూజ్గా ఉండేలాగా చేస్తాను. ఫ్రై అయిపోయింది సేమియా, కప్పులోకి తీసుకుందాం. హాట్ వాటర్ వేరే స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఈ కప్పు కొలత 4 కప్పులు నీళ్ళు వేసుకున్నాను. 3 స్పూన్లు సగ్గుబియ్యం 10 నిమిషాల ముందు నానబెట్టాను. ఇప్పుడు ఈ వేడి నీళ్ళలో వేసుకుంటాను. సగ్గుబియ్యం సగం వరకు ఉడికిందండి. ఇప్పుడు సేమియా వేసుకుందాం. ఇది ఉడకాలి కదా, 10 నిమిషాలు ఉడికించుకుందాము. సేమియా ఉడికిందండి, 70% వరకు ఉడికింది. కొబ్బరి తురుము ఒక చెక్క అండి, మిక్సీ కొట్టుకున్నాను తురుములాగా. ఇది వేసుకుందాం. కొంచెం ఉడకనిద్దాం ఒక 5 నిమిషాలు. ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకుంటున్నాను. ఒక పావు కప్పు బెల్లం. బెల్లం పంచదార వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కరిగే వరకు ఉంచుదాము. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కప్పు సేమియాకి కప్పున్నర వేసుకుంటే బాగా స్వీట్గా ఉంటుందండి. స్వీట్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించుకుంటే సరిపోద్ది. చిటికెడు సాల్ట్ అండి.
3 కప్పులు చిక్కటి పాలు మరిగించి పెట్టుకున్నాను.
ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్ది. ఇలాచీ పొడి, డ్రై ఫ్రూట్స్ అండి. పాయసం రెడీ అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. సేమియా పాయసం రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఇంత పలుచగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share, comment చేయండి.